హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను కేవలం 5 అంటే 5 నిమిషాల్లో తోటకూర ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ తోటకూర ఫ్రై చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకైనా అద్భుతంగా ఉంటుంది. తోటకూరలో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ చాలా అధికంగా ఉంటాయి. తోటకూర రెగ్యులర్గా తింటూ ఉంటే కంటి చూపుకి చాలా మంచిది. హార్ట్ పేషెంట్స్కి కూడా చాలా యూస్ఫుల్ అండి. మరి ఇంత ఆరోగ్యకరమైన ఈ తోటకూర ఫ్రైని సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ మనం చూసేద్దాం. ఈ తోటకూర ఫ్రైని చేసుకోవడానికి ముందుగా కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో పోపు దినుసుల్ని వేసుకోండి. అంటే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలను వేసుకొని వేయించుకోండి. పోపు దినుసులు వేగుతున్న టైంలోనే ఒక ఎండుమిరపకాయ, 15 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని వాటిని కూడా వేగనివ్వండి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ తోటకూర ఫ్రై చేసుకోవడానికి 2 చిన్న తోటకూర కట్టెలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్ మొత్తం వంపేసుకోండి. ఇప్పుడు ఈ తోటకూరని ఫ్రై అవుతున్న పోపు దినుసుల్లో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే తర్వాత కూరలో వేసుకుంటున్న ఎల్లిపాయ కారంలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తగ్గించుకొని వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ తోటకూరని ఫ్రై అవ్వనివ్వండి. నెక్స్ట్ ఫ్రైలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 6-7 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే 2 స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వెల్లుల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మూత తెరిచి తోటకూర ఎంతవరకు ఫ్రై అయిందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు తోటకూర ఇలా ఫ్రై అవ్వడానికి 5 నిమిషాల వరకు టైం పట్టింది. తోటకూరని మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నా కూడా మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూనే ఉండండి, లేకపోతే కూర మాడిపోతుంది. తోటకూర ఇలా ఫ్రై అవ్వడానికి మీకు చెప్పాను కదా, నాకు 5 నిమిషాల టైం పట్టింది. నెక్స్ట్ ఇలా ఫ్రై అయిన తోటకూరలో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని 2 స్పూన్లు వేసుకోండి. నేనైతే 2 స్పూన్లను వేస్తున్నాను. మీరు కావాలి అంటే ఇంకొక స్పూన్ అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, ఐదే 5 నిమిషాల్లో చేసుకునే తోటకూర ఫ్రై రెడీ. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ తోటకూర ఫ్రైని వంట రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకుంటారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ తోటకూర ఫ్రైని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.